హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు స్పెషల్ వీడియో మీ అందరికీ తెలుసు కదా ఎవ్రీ సండే స్పెషల్ వీడియో వస్తుందని కాకపోతే ఈ ఆదివారం మాత్రం షాప్ అయితే క్లోజ్లో ఉంటుంది సో మీకు ఏదైనా నచ్చితే ఏదైనా కావాలి అనుకుంటే మాత్రం చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే ఆన్లైన్ ఆర్డర్స్ నెంబర్కి మాత్రం మీరు వాట్సాప్లో మీ ఆర్డర్ సెండ్ చేయండి మేము సోమవారం మార్నింగ్ షాపు ఉదయం ఓపెన్ అవ్వగానే మీ ఆర్డర్కి మేము రిప్లై ఇస్తాము అలాగే బిల్ కూడా సెండ్ చేస్తాం ఓకేనా సో సండే షాప్ క్లోజ్ ఉంటుంది కాబట్టి మళ్ళీ బిల్లు పెట్టండి పెట్టండి అని మెసేజ్ మాత్రం పెట్టద్దు ఓకేనా సో <clears throat> మీరు చూస్తున్న షాప్ ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు సో ఈ రోజు అయితే స్పెషల్ వీడియో అండి టాప్స్ స్పెషల్ వీడియో మనం అయితే వెళ్ళిపోదాం సో వెళ్ళే ముందుగా సమ్మర్ టాప్స్ కలెక్షన్ అయితే వచ్చేసింది so full of stock full of models వచ్చేసింది ఈ రోజు సమ్మర్ స్పెషల్ టాప్స్తో మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం సో ఇంకొక కొత్త విషయం ఏంటంటే కంప్లీట్గా కంప్లీట్గా కాటన్ శారీస్ కోసం ఒక ప్రత్యేకమైన షాప్ కూడా మనకి సోమవారం నుంచి ఓపెన్ అయిపోతుంది కంప్లీట్గా కాటన్ సెక్షన్ అనమాట సో ఎక్కడికి వెళ్ళినా మీ కాటన్లు అంటే ఒక పది రకాలు మహా అయితే ఒక పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళినా ఒక పెద్ద హోల్సేల్ షాప్కి వెళ్ళినా ఇరవై రకాలు చూపిస్తారు సో యాభై రకాలకు పైగా చిన్నవాళ్ళు కట్టే నుంచి పెద్దవాళ్ళు కట్టే దాకా కాటన్ శారీస్లో అయితే చాలా వెరైటీస్ అయితే ఆ షాప్లో అయితే ఉంటాయి సోమవారం నుంచి కాటన్ శారీస్ స్పెషల్ షాప్ అయితే ఓపెన్ అవుతుంది సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది సమ్మర్ కాటన్ స్పెషల్ టాప్స్ అయితే మీ ముందుకు వచ్చేసింది చూడండి చాలా సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి ప్రింట్స్ కూడా అన్ని కూడా డిఫరెంట్ ప్రింట్స్ అనమాట సో ఒక బండిల్లో మూడు ఉంటే ఖచ్చితంగా బండిల్ తీసుకోవాల్సిందే ఈ రోజు ఆఫర్ ప్రైస్ కేవలం నూట పది రూపాయలు మాత్రమే సో చూడండి ఫస్ట్ కలెక్షన్ చూడండి కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ కేవలం నూట పది రూపాయలు మాత్రమే దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ మోడల్స్ అయితే రెడీగా ఉన్నాయి సో మీకోసం ఒక సిక్స్ డిజైన్స్ అయితే ఈ రోజు వీడియోలో నేనైతే షేర్ చేస్తున్నాను సో నెక్స్ట్ కలెక్షన్ సో చూడండి నెక్స్ట్ ఐటమ్ అనమాట సో ఇవన్నీ కూడా జస్ట్ నూట పది రూపాయలు మాత్రమే సమ్మర్ స్పెషల్ టాప్స్ అయితే వచ్చేసినాయి మీకోసం అయితే వీటిలో ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది మళ్ళీ దయచేసి డబల్ ఎక్సెల్ ఉంటుందా అని మాత్రం అడగద్దు నేను సైజెస్ కూడా చెప్తున్నాను క్లియర్గా ఎల్ ఎక్సెల్ వాళ్ళకి మాత్రమే ఇది అవైలబుల్గా ఉంటుంది సో ఎవరైనా ఈ సైజెస్లో బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం చక్కగా ఫాస్ట్గా పర్చేజ్ చేసుకోండి నా ఫస్ట్ బెస్ట్ ప్రిఫరెన్స్ అయితే షాపే విజిట్ చేయండి మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఒకసారి అయితే మీరు విజిట్ చేయాలండి సో ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ shop next design summer special designs అయితే చాలా మోడల్స్ వచ్చేసినాయి చూసారా అన్ని కొత్త కొత్త డిజైన్స్ లేటెస్ట్ డిజిటల్ ప్రింట్స్ అన్నమాట ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్లో ఇస్తున్నాను నూట పది రూపాయలు మాత్రమే అలాగే మన ఉగాది రంజాన్ ఆఫర్ చాలా మంది అడుగుతున్నారు అన్న ఇది ఈ రోజు సాటర్డే అయితే క్లోజ్ అంటున్నావు కాబట్టి ఒక్క రోజు ఎక్స్టెండ్ చేయన్నా ఎందుకంటే మేము బిజినెస్ జాబ్ హోల్డర్స్ బిజినెస్ చేసేవాళ్ళు మాకైతే కొంచెం ఇలా ఫెస్టివల్ అప్పుడైతే కొంచెం సెలవు ఉంటుంది లీవ్ ఉంటుంది ఒక రోజు అని అడుగుతున్నారు సో మీకోసం మండే కూడా ఈ ఆఫర్ కంటిన్యూగా నడుస్తూ ఉంటుంది సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి సోమవారం కూడా సేమ్ ఈ రంజాన్ ఉగాది ఆఫర్ అయితే మీకోసం కంటిన్యూగా ఉంటుంది ఓకేనా నెక్స్ట్ డిజైన్ <clears throat> చూడండి మొత్తం కొత్త డిజైన్స్ కొత్త వెరైటీస్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి జస్ట్ నూట పది రూపాయలు మాత్రమే. ఇంతవరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా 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 సూపర్ ప్రైసెస్లో మీకు ఖచ్చితంగా అందుతాయి మన స్టోర్ నుంచి, మన ఛానల్ నుంచి. కేవలం ఈ ఐటమ్ నూట పది రూపాయలు మాత్రమే. సమ్మర్ స్పెషల్ టాప్స్ అండి. చూడండి, మంచి హెవీ క్వాలిటీ ఇస్తున్నానండి. చాలా మంచి హెవీ క్వాలిటీ ఐటమ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చూడండి, మన షాప్ అయితే గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి బిజినెస్ చేసేవాళ్ళు. సో మీరైతే ఖచ్చితంగా రావాల్సిన ఒక మంచి హోల్సేల్ షాప్ అనమాట. సో అది మీరు వస్తే మీరే చెప్తారు, ఇది నువ్వు చెప్పింది కరెక్టే అన్నా అని. సో మరి కొత్తగా చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, గ్రూప్ లింక్ ఇస్తా, మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ కొత్త వీడియోస్, కొత్త మోడల్స్ ఏమొస్తున్నాయో చక్కగా మన అప్డేట్లో ఫాలో అవ్వండి. చూడండి, బాగున్నాయి కదా డిజైన్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి కదా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి జస్ట్ నూట పది రూపాయలు మాత్రమే. దీంట్లో ఏం కలర్స్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయో చూసేయండి. సో చూస్తున్నారు కదా ఇలా, ఓ ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ఇంకా వీటిలో చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయి. సో మీకైతే దగ్గర దగ్గర ఒక టెన్ డిజైన్స్ దాకా చూపించాను. దీంట్లో ఒక ట్వంటీ డిజైన్స్ దాకా అయితే అవైలబుల్ ఉన్నాయి. చక్కగా మీరు స్టోర్ విజిట్ చేస్తే ఆ డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. చూడండి, ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. చక్కగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఏ డిజైన్స్ కావాలి, ఏ ఏ డిజైన్ కావాలి కావాలి సెట్ వైజ్ తీసుకోవాలండి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఖచ్చితంగా ఇది సెట్ వైజే తీసుకోవాలి. మళ్ళీ సింగిల్ సెట్ కూడా పార్సిల్ చేయమండి. మినిమం ఇవన్నీ రేట్ తక్కువే కాబట్టి మినిమం ఒక త్రీ సెట్స్ అయితేనే పార్సిల్ చేస్తాము. సింగిల్ సెట్ మాత్రం దయచేసి అడగద్దు. ఈ లో ప్రైస్లో, కొంచెం హై ప్రైస్ అయితే నేనే చెప్తా సింగిల్ సెట్ తీసుకోండి అని. చూడండి, బాగున్నాయి కదా మొత్తం కూడా కలర్స్ కాంబినేషన్స్. సో సూపర్ గా ఉన్నాయి కదా. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి జస్ట్ నూట పది రూపాయలు మాత్రమే. ఇవాళ కొంచెం ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి. అలాగే ఆఫర్ లో ఇంకో కొత్త వెరైటీ కూడా వచ్చింది. సో అన్ని చూసేద్దాం. మీరు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు వెళ్ళండి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడిద్ది అంటే మాత్రం ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ మోడల్ ఇంటో రెడీగా ఉంది. ఆ ఆఫర్లో మరొక స్పెషల్ ఐటమ్ వచ్చింది అని చెప్పాను కదా. సో ఆ ఐటమ్ ఏంటో చెప్తాను. చెప్పే ముందు మీకు ఆఫర్ ఏంటో కూడా చెప్తాను. సో ఒక సూపర్ ఆఫర్ ఇస్తాను ఈరోజు స్పెషల్ కింద. సో ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీకు అన్నీ కూడా కంప్లీట్గా మ్యాక్సిమం అన్నీ కూడా చాలా స్పెషల్ వెరైటీస్ తీసుకొస్తున్నాను. చూడండి, మొత్తం కూడా పక్కా డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి. మంచి వాష్ అండ్ వేర్ ఉంటుంది. కాటన్ మిక్సింగ్ అనమాట. చూడండి, కాటన్ కంప్లీట్గా కాటన్ మీద స్పెషల్గా థ్రెడ్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది. సూపర్గా ఉంటుందండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్గా ఉంటుంది. ఒక మంచి ఫ్యాన్సీ వెరైటీ. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను ఇస్తున్నాను <clears throat> just one twenty five rupees మాత్రమే. సూపర్గా ఉంది కదా offer. So double X L size, full neck work, అది కూడా బ్రాండెడ్ నుంచి, ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే. ఈ రోజు ఆఫర్ ప్రైస్ అని చెప్పాను, just one twenty five rupees మాత్రమే. సో ఇంకా వీటిలో ఏమేమి డిజైన్స్, దీంట్లో అయితే దగ్గర దగ్గరగా ముప్పై ముప్పై ఐదు డిజైన్స్ అయితే రెడీగా ఉంది స్టాకు. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, అన్ని డిజైన్స్ చూడండి, చక్కగా చూడండి, అన్ని డిజైన్స్ చూడండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. చూడండి నెక్స్ట్ డిజైన్ సో చాలా కూల్గా ఉన్నాయి కదా, ప్లెజెంట్గా ఉన్నాయి కదా కలర్స్ కాంబినేషన్స్ కూడా. సో సూపర్ ఐటమ్ అండి. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్ ఉందండి. ఎక్స్ఎల్ అయినా డబల్ ఎక్స్ఎల్ అయినా ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్గా ఉంటాయి. మొత్తం కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్, మొత్తం కూడా ఇప్పుడు సమ్మర్ స్పెషల్ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా summer special item. So next design చూద్దాం. చూసారా ఎంత హెవీ వర్క్ ఉన్నాయో, బాగుంది కదా. మళ్ళీ పక్కా డబల్ ఎక్స్ఎల్ సైజ్ చూసారా, లెంత్ చూసారా. సో పక్కా డబల్ ఎక్స్ఎల్ సైజు ఒక మంచి బ్రాండెడ్ నుంచి చూడండి. నెక్స్ట్ వర్క్ ఐటమ్. సో మంచి కలెక్షన్ అండి, మంచి వెరైటీ, మంచి కలెక్షన్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. బిజినెస్ చేసేవాళ్ళు ఇలాంటి ఐటమ్స్ కోసం మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన shop Surat Bombay discount store, Guntur city market. So మీరు డైరెక్ట్ పర్చేసింగ్ దగ్గరికి వెళ్ళినా కూడా మీకు దొరకని ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తున్నాను. సో ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఒక మంచి ఆఫర్ ప్రైస్ ఇవన్నీ కూడా just one twenty five rupees మాత్రమే. ఈ రోజు అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. సో మీకు శాంపుల్గా నేనైతే ఒక ఫైవ్ డిజైన్స్ చూపిస్తున్నాను. మొత్తం దీంట్లో వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, మళ్ళీ టాప్ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. చూడండి, ఇన్నర్ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. మళ్ళీ చూడండి, ఇన్నర్ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, వర్క్ వస్తుంది, చాలా హెవీ వర్క్ వస్తుంది. ఈ రోజు offer price one twenty five rupees మాత్రమే. పక్కా double X L size. So X L available ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంటుంది. చక్కగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. సో ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను just one twenty five rupees మాత్రమే. సో ఏ సైజ్ కావాలన్నా కూడా ఒకటే ప్రైస్, వన్ అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి మండే కూడా ఆఫర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. అలాగే కాటన్ శారీస్ లో కోసం ఒక సర్ప్రైజ్ సర్ప్రైజ్ కలెక్షన్ ఒక పెద్ద షాపే ఓపెన్ చేసేస్తున్నాం మండే. వావ్, సరే చాలా డిఫరెంట్గా ఉంది కదా వర్క్ మోడల్. అలాగే కాటన్ శారీస్ కోసం ఒక ప్రత్యేకంగా యాభై రకాల వెరైటీస్తో సపరేట్గా ఒక స్పెషల్ షాపే ఓపెన్ చేస్తున్నాము సోమవారం పూట. ఖచ్చితంగా మందే ఒక కొత్త షాపు, ఖచ్చితంగా అన్ని కాటన్ వెరైటీస్ మీకు ఎక్కడ వెతికినా దొరకని కొత్త కొత్త వెరైటీస్తో. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి, చూసారా, ఈ రోజు offer price one twenty five rupees మాత్రమే. చూసారు కదా, మొత్తం డబుల్ ఎక్స్ఎల్ సైజులో. సో ఇలాంటి మోడల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకొన్ని వెరైటీస్ ఏమున్నాయో చూద్దాం ఒకసారి. మనం షాప్ కూడా అలా ఒకసారి వాళ్ళు ఇంకా డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసినాయి టూ ఫార్టీ రూపీస్లో. నెక్స్ట్ త్రీ పీస్ ఐటమ్స్ వచ్చేసినాయి, వెస్టర్న్స్ వచ్చేసినాయి, అలాగే ఫుల్ ఆఫ్ లెగ్గిన్స్ కూడా వచ్చేసినాయి, మన సొంత తయారీ లెగ్గిన్స్. అట్లాగే daily wear tops hundred, one twenty, one thirty. చూడండి, కొత్త స్టాక్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి, కొత్త వెరైటీస్ కూడా. ఇవన్నీ కూడా మన సమ్మర్ టాప్స్ చూపించాం కదా జస్ట్ వన్ టెన్ రూపీస్లో. నెక్స్ట్ టూ పీస్ సెట్స్, ఇవన్నీ కూడా two piece sets, three piece sets. Next అలాగే చూడండి, full of stock hundred, one ten, one twenty, one thirty. అంబ్రెల్లాలో మళ్ళీ విత్ లైనింగ్ మోడల్. నెక్స్ట్ రంగీలా, మీ అందరికీ తెలుసుగా రంగీలా. సో నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్లో అంబ్రెల్లాలో వన్ థర్టీ ఫైవ్ రూపీస్, ఎక్స్ఎల్లో మోడల్స్, డబుల్ ఎక్స్ఎల్లో మోడల్స్. చూడండి, అన్ని కొత్త వెరైటీస్, మొత్తం కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ అనమాట. చూడండి, ఫుల్ ఆఫ్ స్టాక్. సో మీరు జనరల్గా ఏ షాప్కి వెళ్ళినా సరే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ టాప్స్ ఒక దగ్గర ఉన్నాయి అనుకోండి, త్రీ ఎక్సెల్ ఫోర్ ఎక్సెల్ కావాలంటే ఇంకో దగ్గరికి వెళ్ళాలి. మరి లెగ్గిన్స్ కావాలంటే ఇంకో దగ్గరికి వెళ్ళాలి. నాకు లెగ్గిన్స్ ఉన్నాయి, దుప్పటాస్ ఉన్నాయి, డిజిటల్ టాప్స్ ఉన్నాయి. నెక్స్ట్ అట్లాగే ఎయిటీ రూపీస్ నుంచి లెగ్గిన్స్ స్టార్ట్ ఉన్నాయి. నెక్స్ట్ త్రీ పీస్ సెట్స్లో రకాలు ఉన్నాయి, టూ పీస్ సెట్స్లో ఉన్నాయి, దుప్పట్టాలో రకాలు ఉన్నాయి, యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ ఉన్నాయి. నెక్స్ట్ యాంకిల్ లెంత్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్, మామూలు లెగ్గిన్స్లో X L double X L triple X L. So అన్నీ కూడా కంప్లీట్గా ఫ్యామిలీ స్టోర్ లాగా. అట్లాగే చీరలు, జాకెట్లు, లంగాలు, falls, linings, petticoats, nighties, towels, lungis కంప్లీట్గా అనమాట. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చారంటే మీకు అన్నీ ఒకే చోట దొరుకుతాయి. సో మీరు ఒక్కొక్క ఐటెం కోసం జనరల్గా ఒక్కొక్క చోటకు పరిగెత్తాలా, మన దగ్గరికి వస్తే అవసరం ఉండదు, అన్నీ మన దగ్గరే ఉంటాయి అనమాట. సో చూడండి, ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి వెళ్దాము. త్రీ పీస్ సెట్స్ లో కొన్ని కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ వచ్చినాయి, అవేంటో మనం అయితే మీకు చెప్పే కదా త్రీ పీస్ సెట్స్ లో స్పెషల్ డిజైన్స్ వచ్చేసినాయి అని. సో చూడండి, ఇప్పుడే మన వాళ్ళు స్టాక్ ఓపెన్ చేశారు. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. చూడండి, హ్యాండ్స్ కూడా స్పెషల్గా వస్తుంది. చూడండి, సో ఇట్లా మీకు ఈ హ్యాండ్స్కి ఏ వర్క్ ఇట్లా ప్యాచ్ ఏదైతే వస్తుందో వర్క్ కూడా అదే వస్తుంది. దాని కాంబినేషన్ ప్రకారమే దుప్పట్టా ప్యాంటు మ్యాచింగ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నైంటీ ఫైవ్ పర్సెంట్ కాటన్ ఉంటుందండి, ఫైవ్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ ఉంటుంది. చాలా అంటే చాలా super item, full wash and wear ఉంటుంది. చాలా నాకు తెలిసినంత వరకు ఒక త్రీ ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం కంటిన్యూగా ఇదే కంపెనీ, ఇదే బ్రాండ్. ఇప్పటి వరకు వన్ పర్సెంట్ కూడా రిమార్క్ లేదు. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరికి మంచి లాభం తీసుకొచ్చిన ఐటమ్. సో ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయండి. మీరు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఖచ్చితంగా ఐటమ్ మెయింటైన్ చేయండి. చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, పెద్ద దుప్పట్టా అనమాట. చూడండి, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. ఐటమ్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. సో దీంట్లో ఏం సైజెస్ అవైలబుల్ ఉన్నాయో కూడా చెప్తాను నేను. దుప్పట్టా వస్తుంది, ఒకసారి ప్యాంట్ కూడా చూద్దాం. సో పటియాలా ప్యాంటు ఇవాళ కూడా సిస్టర్స్ అడిగారు. పటియాలా టైప్ అంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి వీటికి కొంచెం డిమాండ్ ఉంటుంది పటియాలా టైప్కి. చూడండి, పటియాలా ప్యాంటు చాలా బాగుంటుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఒక సూపర్ ప్రైస్లో అందిస్తాను. చూడండి, ఫస్ట్ అయితే ఇది ఇది ఒక ఐటమ్ చూశారు కదా, ఒకటి తీసేస్తున్నాను ఎందుకంటే ఇట్లా ఓపెన్ చేశాం కదా, నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే ఇబ్బంది ఉంది. ఒక కలర్ చూసారు కదా. సో దీంట్లో L size, X L size, double X L size, triple X L size. ఇక్కడ నేను ఓపెన్ చేసాను, నెక్ వరకు చూపించు. సో చెప్పాను కదా, L, X L, double X L, triple X L నాలుగు సైజెస్లో అవైలబుల్ ఉంటుంది. బా ఎంత బా అద్భుతంగా ఉంది చూడండి. చాలా అసలు మ్యాచింగ్స్ మాత్రం ఈసారి కొత్త వాల్యూమ్ అండి ఇది, సూపర్గా ఇచ్చాడనమాట ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, మీకు ఎల్ సైజ్ వర్క్ చూసారా, ఎల్ సైజు నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా ఈ రోజు ఆఫర్ ప్రైస్లు ఇస్తున్నాను. ఒక్కటే ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, just three ninety nine rupees మాత్రమే, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్బిలీవబుల్ ప్రైస్, ఖచ్చితంగా ఒక సూపర్ ప్రైస్ తీసుకెళ్ళండి. మంచి మంచి లాభాలు ఖచ్చితంగా అమ్ముకోండి. దయచేసి తక్కువ లాభానికి మాత్రం అమ్మొద్దు. ఇది మాత్రం చాలా డిమాండ్ స్టాకు, చాలా బాగుంటుంది ఐటము. ఒక బ్యాగులో పన్నెండు వస్తాయి, పన్నెండు మీకు చూపిస్తాను ఇప్పుడు.
పన్నెండు తీసుకున్న వాళ్ళకి త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. లేదన్నా పన్నెండు వద్దు, ఒక చిన్న వ్యాపారం మాది, చిన్న షాపు, ఒక ఆరు చాలన్నా అనుకున్న వాళ్ళకి మాత్రం four zero nine rupees, just ఒక పది రూపాయల వేరియేషన్తో ఇస్తున్నాను. Three ninety nine full set తీసుకుంటే, ఆరు తీసుకుంటే మాత్రం ఫోర్ జీరో నైన్. చూసారా, మొత్తం పన్నెండు చూపిస్తే చూడండి నిదానంగా, చాలా బాగుంటుంది, హైలైట్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, రీసెల్లర్స్కి మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్ ఇది. Just three ninety nine rupees మాత్రమే, విత్ లైనింగ్తో వస్తుంది. ఏమండి ఈ ఐటమ్ మర్చిపోయి చెప్పడం, విత్ లైనింగ్తో వస్తుంది మళ్ళీ. సో కంప్లీట్గా టాప్ ఎంతవరకు ఉంటే అంతవరకు విత్ లైనింగ్తో వస్తుంది. Just three ninety nine rupees మాత్రమే. కొత్త వాల్యూము, డిజైన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు special offer three ninety nine rupees మాత్రమే. సో ఇవన్నీ కూడా మన అన్స్టాపబుల్ ఆఫర్, సోమవారం కూడా ఆఫర్ కంటిన్యూ అవుతుందండి. చూడండి చాలా బాగుంటుంది, మొత్తం కలర్స్ మ్యాచింగ్ కానీ డిజైన్స్ కానీ అన్నీ స్పెషల్గానే ఉంటుంది అనమాట. సో చూడండి ఇంకా నెక్స్ట్ డిజైన్, పన్నెండు వస్తాయి కదా ఒక బ్యాగ్లో, పన్నెండు చూపిస్తున్నాను మీకు. చూడండి చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో వర్క్, చాలా స్పెషల్గా ఉంది కదా. సో పన్నెండు తీసుకున్న వాళ్ళకి మాత్రం ఒక super surprising price. L, X L, double X L, triple X L అన్నీ కూడా ఒకటే ప్రైస్లో తీసుకోండి. ఈ రోజు ఆఫర్ కింద త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. Three ninety nine, three ninety nine, three ninety nine, L, X L, double X L, triple X L అన్ని తీసేసుకోండి ఒకటే ప్రైస్ ఈ రోజు స్పెషల్ ఆఫర్లో. సో ఖచ్చితంగా ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా మీరు డైలీ చూడాలి అనుకుంటే మన ఛానల్ అయితే మీరు కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వెరైటీస్ డైలీ అందిస్తూ ఉంటాను. చూసారా ఎంత స్పెషల్గా ఉందో, ఎంత హెవీ వర్క్ ఉందో. So next last twelfth one చూసారా, మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా మొత్తం కాంబినేషన్స్. ఇది కంప్లీట్గా విత్ లైనింగ్తో వస్తుందండి, సూపర్గా ఉంటుంది. Three piece sets, top, dupatta, pant మొత్తం వస్తుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఓకే, ఇంకా కొంచెం ప్రీమియం కావాలి, ఇంకొంచెం హెవీ కావాలి, ఇంకొంచెం టాస్క్ ఉంటే బాగుంటుంది, మాకు కొంచెం క్లాస్ కస్టమర్స్ ఉన్నారు, కొంచెం ఏదో డిఫరెంట్గా కోరుకుంటున్నాము అనే వాళ్ళ కోసం కూడా ఒక ఐటమ్ రెడీగా ఉంది. ఆ ఐటమ్ ఏంటో కూడా చూసేద్దాం. ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, అది ఇంకా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఆ ఐటమ్ కూడా మన వీడియోకి వెళ్ళి వాచ్ చేద్దాం. ఈరోజు చెప్పా కదా మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది వీడియో అని. సో మరి ఎంతమంది లక్కీ కస్టమర్స్ ఈ ఐటమ్ తీసుకుంటారో కానీ వాళ్ళకి మాత్రం సూపర్ లక్కీ ఆఫర్ అండి. సూపర్ ఐటమ్ ఖచ్చితంగా. బార్డర్ చూసారా, మంచి లేస్ వర్క్, స్పెషల్ వర్క్ వస్తుంది. సో ప్రైస్ మాత్రం ఈరోజు ఇచ్చి పడేస్తా, ప్రైస్ మాత్రం మామూలుగా ఉండదు, స్పెషల్ ప్రైస్ ఇచ్చేస్తాను. సో అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి ఎండింగ్ సేల్లో మీకోసం చూడండి. పళ్ళు చూసారా, మొత్తం కూడా స్పెషల్ డిజిటల్ పళ్ళు ఉంది. సో శారీ అంతా కూడా స్పెషల్ అంటే స్పెషలే చూడండి. కంప్లీట్ లేస్ వర్క్ చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో శారీ అంతా కూడా zari lines, digital flowers, zari lines. So చెప్పే కదా ఈరోజు మొత్తం స్పెషల్గా ఉంటుంది వీడియో అని. సో చూడండి, సో అదిరిపోయే ఆఖరి డిస్కౌంట్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సో రీసెల్లర్స్ మాత్రం ఖచ్చితంగా వచ్చేసేయండి. మన షాపు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సండే మాత్రం షాపు క్లోజ్లో ఉంటుంది, గమనించండి. సో అందరూ గమనించండి, సండే షాపు క్లోజ్.
సండే షాప్ తీయమండి, మొన్న ఫెస్టివల్ అని తీసాము, ఇంకా తీయం. సండే షాప్ క్లోజ్ అనమాట. సో చూసారు కదా, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఫుల్ సూపర్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం కలర్స్లో అవైలబుల్ ఉందో ఒకసారి మనం అయితే వాచ్ చేద్దాం. సో సూపర్ కాంబినేషన్స్ అండి, చాలా మంచి కాంబినేషన్స్తో అయితే రెడీగా ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? కేవలం కేవలం ఫోర్ జీరో నైన్ రూపీస్ మాత్రమే. కేవలం నాలుగు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ రోజు ఆఫర్ అదిరిపోయినాయి కదా ఐటమ్స్, డిజైన్స్, మోడల్స్. సో ఖచ్చితంగా ఫాస్ట్గా షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంటుంది. అలా డార్క్ కలర్స్ కాంబినేషన్ మీ ముందే ఉంది మొత్తం కూడా. ఈ రోజు ఆఫర్ ప్రైస్ నాలుగు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక కలెక్షన్ రెడీగా ఉంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఈ రోజు ఉన్నాయి, చూసేద్దాం. సరే, డిజిటల్ ఫ్లవర్ స్ప్రే డిజైన్ అంటారు దీన్ని. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కంప్లీట్ డిఫరెంట్ చీజ్ అనమాట, అంటే డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది కంప్లీట్గా. చూడండి పళ్ళు చూసారా, పళ్ళు అంతా హెవీగా బిగ్ ఫ్లవర్స్ స్పెషల్గా ఉంది కదా. సో శారీ అంతా కూడా కంప్లీట్ డిఫరెంట్ స్టైల్ ఉంటుంది అనమాట. సో డిఫరెంట్ స్టైల్ అని ఎందుకు అన్నాము అంటే దీన్ని చూపిస్తా చూడండి. శారీ చూడండి ఎట్లా జారిపోతుంది. సో డిఫరెంట్ స్ప్రైట్ డిజైన్ అని ఎందుకు అన్నామంటే శారీ ఫ్లవర్స్ చూడండి, బిగ్ ఫ్లవర్, చిన్న ఫ్లవర్, దాని చిన్న ఫ్లవర్ వస్తుంది కదా, సైడ్ మొత్తం కూడా మళ్ళీ స్ప్రే డిజైన్ లాగా ఫ్లవర్ వస్తుంది అనమాట, మ్యాచింగ్ అంతా కూడా. సో చాలా డిఫరెంట్ గా ఉంటుంది కాన్సెప్ట్ వచ్చేసరికి. సో ఈ రోజు చెప్పే కదా అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి మీకు అన్ని స్పెషల్ ఆఫర్లో ఇస్తాను అని. సో బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూస్తారు కదా, మంచి సూపర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఈ రోజు నేను మీకు అందిస్తున్న price three zero nine rupees మాత్రమే, కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. మామూలుగా ఉండదు. Three D digital spray design ఈ ప్రైస్ అంటే మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో ఇంకో స్పెషల్ ఉందన్నమాట. ఆ స్పెషల్ ఏంటో చెప్పమంటారా? శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది చూడండి, దగ్గర నుంచి చూడండి, శారీ అంతా కూడా స్పెషల్ వీవింగ్ లాగా వస్తుంది, సూపర్గా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు ఫాస్ట్గా సొంతం చేసుకోండి. చాలా మంచి ప్రైసెస్, చాలా మంచి లాభాలకైతే అమ్ముకోవచ్చు. ఇది కూడా చక్కటి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫాస్ట్గా రండి, షాప్ విజిట్ చేయండి, మీకు అద్భుతాలు వెరైటీలు చాలా ఉన్నాయి. ఖచ్చితంగా దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే ఆన్లైన్లో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఈ ఐటమ్స్ అన్ని కూడా. సో నెక్స్ట్ మరొక జార్జెట్ స్టోన్ ఐటమ్ కూడా రెడీగా ఉంది, చూసేద్దాం. సో ఇది మాత్రం సూపర్ డూపర్ అని చెప్తాను, ఎందుకంటే ఇది సూపర్ డూపర్ కాబట్టి. కానీ ఇది ఇప్పుడే వచ్చిందండి, లేటెస్ట్ మోడల్ అండి అని మాత్రం చెప్పను. ఎందుకంటే కంటిన్యూగా ఒక టూ ఇయర్స్ ఏమో దరిదాపుగా నాకు తెలిసి ఒక టూ ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం. మధ్యలో రేటు తగ్గుతుంది, పెరుగుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది, అసలు ఏమీ అర్థం కావట్లే. కానీ ఎప్పటికీ కూడా డిమాండ్గా అమ్ముతుంది. సో చాలామంది కస్టమర్స్ మధ్యలో నేను స్టాక్ అయితే తెప్పిలేదు. సో కానీ చాలామంది ఫొటోస్ పట్టుకొచ్చి, ఐటమ్ పట్టుకొచ్చి, అన్న జార్జెట్ ఐటము ఇంకా మా ఊర్లో ఇంకా ఇలాంటి ఐటమ్ అమ్మలేదు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో నాకు అప్పుడు అర్థమైంది, సో కొన్నిది పాత ఐటమ్ అయినా సరే ఇంకా అమ్మని వాళ్ళు, ఇంకా రిపీట్గా కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళ కోసం ఖచ్చితంగా తెప్పియాలి. సో ఇది customer demand repeat item, customers demand item, చాలా మంది అడిగిన ఐటమ్. సో ఈ రోజు చూడండి, ఇది మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. హెవీ పళ్ళు వస్తుంది. శారీ అంతా కంప్లీట్గా స్టోన్ వస్తుంది అనమాట. కంప్లీట్గా లాస్ట్ వరకు స్టోన్ ఉంటుంది. చాలా స్పెషల్గా ఉంటుంది. ఉన్న నుండి చెప్పుకోవాలి మనం, ఉన్నది ఉన్నట్టుగా ఎలా చెప్పుకోవాలా? ఇది ఇప్పుడే వచ్చిందండి, లేటెస్ట్ లాంచ్ అండి అని చెప్పకూడదు. ఎందుకంటే ఇది repeat item, regular item. So చాలా మంది, కానీ ఈసారి కలర్స్ మ్యాచింగ్ మాత్రం డిఫరెంట్ చేపించాను నేను, చూపిస్తా చూడండి. బ్లౌజ్ సో బాగుంది కదా, ఫుల్ జకాడ్తో బ్లౌజ్ వస్తుంది. సో దీంట్లో నేను ఏం కొత్తదనం ఏముందన్నా అనే అనే వాళ్ళకి ఒక సమాధానం చెప్తా. దీంట్లో కొత్తదనం ఏముంది అంటే కలర్స్ మ్యాచింగ్. సో రెగ్యులర్గా ఇప్పటి వరకు మీరు కొనుంటారు, నేను కాదంటా. ఈ కలర్స్ మ్యాచింగ్ మాత్రం నాకైతే ఎప్పుడు తగల. చూడండి, అంటే పింక్లో వచ్చింది, ఈ స్పెషల్ పింక్లో రాలా. గ్రీన్లో వచ్చింది, ఈ స్పెషల్ గ్రీన్ అయితే రాలా. కొంచెం కలర్స్ మ్యాచింగ్ మాత్రం ఈసారి డిఫరెంట్గా చేపించాను. చూడండి కలర్స్ మ్యాచింగ్. ఓకే, చూస్తున్నారు కదా, మీకు అర్థమైపోతుంది కదా కలర్స్ మ్యాచింగ్ నిజంగానే కొత్తగా ఉంది అని. సో ఈ రామా గ్రీన్ అయితే రెగ్యులర్గానే ఉంది, ఇది మాత్రం నేను ఒప్పుకుంటాను. ఈ రామా గ్రీన్ అయితే రెగ్యులర్గానే ఉంది, ఎందుకంటే అది మెయిన్ కలర్ కాబట్టి చాలా మంది అడుగుతారు. కొత్త కలర్స్ కాంబినేషన్ ఇదేంటి, ఆరు ఆరు రంగుల మ్యాచింగ్. సో ఈ ఐటమ్ అయితే ఆరు రంగుల మ్యాచింగ్తో అద్దరిపోతాకైతే రెడీగా ఉంది.
నాలుగు డెబ్బై ఐదు.
సో ఫోర్ సెవెంటీ అంటే ఆఫర్ ఉంది కదా, sixty five four sixty five rupees మాత్రమే. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ నాలుగు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. తొందరగా సొంతం చేసుకోండి, మంచి మంచి లాభాలకి ఖచ్చితంగా అమ్ముకోండి. సో నెల ఆఖరు ఉంది, పండగ ముందుకు వచ్చింది, ఇలాంటివన్నీ పక్కన పెట్టండి. మ్యారేజ్ సీజన్ ఉంది, ఫుల్ అంటే ఫుల్ డిమాండ్గా బేరం లేను అనుకున్న వాళ్ళు కూడా, చిన్న చిన్న ఇంట్లో అమ్మేవాళ్ళు కూడా రిపీట్గా వచ్చి తీసుకెళ్తున్నారు మన దగ్గర. ఏంటమ్మా అంటే అసలు పండగలు అనేది పక్కన పెట్టన్నా, మా దగ్గర ఏదో ఒక ఊరేగింపులు ఉన్నాయో, జాతరలు ఉన్నాయనో, పెట్టుబడులు ఉన్నాయనో స్టాక్ అడుగుతున్నారన్నా, కొత్త డిజైన్స్ అడుగుతున్నారన్నా, నువ్వు తీసుకురా అన్నా తీసుకురా అన్నా అంటే ప్రతి చోట మంచిగానే ఉంది వ్యాపారం. సో ఖచ్చితంగా మీరు ఎవరికి మంచిగా ఉందంటే కొత్త డిజైన్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి, కొంచెం రీజనబుల్గా అమ్మే వాళ్ళకి. సో మీరు కూడా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కోసం మన షాప్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. మీరు అనేక షాపులకు వెళ్ళుంటారు, అనేక షాపుల్లో కొనుంటారు, మనం ఏమీ కాదంటలేదు. కానీ ఒక్కసారి మన షాప్ కూడా విజిట్ చేయండి, మన మోడల్స్ మన ప్రైసెస్ కూడా ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్ రెడీగా వీడియో చేస్తున్నావు కానీ పట్టు ఐటమ్ వీడియో చేయట్లేదు అంటున్నారు. సో పట్టు ఐటమ్ వీడియో, పట్టు ఐటమ్ కూడా చాలా ఉందమ్మా మన దగ్గర. సో కానీ ఏదో ఒక హడావిడిలో, ఏదో ఒక కొంచెం బిజీలో అట్లా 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 పట్టు ఐటమ్ నిజంగానే మిస్ చేస్తున్నాము. పోనీ ఈ రోజు వచ్చింది పట్టు ఐటంలో బ్లౌజ్ వర్క్ ఐటమ్ ఉంది, ఆల్రెడీ వీడియో చేశాను. పట్టులో హెవీ వర్క్, ధర్మవరం మగ్గం వర్క్ వీడియో ఉంది. నేను అదే చెప్తున్నా, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తా ఉంటే పట్టు ఐటమ్ కూడా చాలా రకాల వీడియోస్ చేశాను, అవి కూడా చూసి కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. సో ఈరోజు స్పెషల్గా మీకోసం పోచంపల్లి స్పెషల్. సో మామూలుగా ఉండదు, ఇదైతే చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి పళ్ళు పార్టు, శారీ అంతా కూడా కంప్లీట్గా ఈ డిజైన్ వస్తుంది. సో దీని గురించి అయితే ప్రత్యేకంగా చాలా బాగుంటుంది, నేను చెప్పను, ఎందుకంటే ఇది బాగుంటుంది, మనం చెప్పినా బాగుంటుంది, చెప్పకపోయినా బాగుంటుంది. ఇది మంచి item, super item. Five zero nine rupees పడుతుంది. ఇది ఒక సూపర్ హిట్ ఐటము. నేనైతే కంటిన్యూగా దీంట్లో ఒక పది డిజైన్స్ వరకు సేల్ చేశాను, ఇంకా కంటిన్యూగా రిపీట్గా అమ్ముతూనే ఉన్నాను. ఇది మాత్రం సూపర్ డూపర్ హిట్, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మీరు కొత్తగా ఇప్పటి వరకు కనుక ఈ ఐటమ్ తీసుకోకపోతే ఖచ్చితంగా తీసుకోండి, మీరు కూడా దీంట్లో మంచి లాభం సంపాదించుకుంటారు. ఒకవేళ కొత్త వాళ్ళు, పాత వాళ్ళు ఆల్రెడీ తీసుకొని ఉంటే ఇది కొత్త డిజైన్ అమ్మ తీసుకోండి, ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది. కొత్త డిజైన్ ఇది, ఆల్రెడీ ఈ డిజైన్ అయితే తీసుకొని ఉండరు, ఎందుకంటే ఇది చాలా కొత్తగా వచ్చింది. చూడండి సూపర్గా ఉంది, డిజైన్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. సో దీంట్లో ఆరు రంగుల మ్యాచింగ్ వచ్చింది. దీంట్లో ఆరు రంగుల మ్యాచింగ్ కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. సో చూడండి మొత్తం కూడా సూపర్గా ఉంది ఆరు రంగుల మ్యాచింగ్ కూడా. దీంట్లో కూడా కొత్త కలర్స్ కాంబినేషన్స్ తయారు చేయించామన్నమాట. సో దీంట్లో ఇంతకుముందు వేరే కలర్స్, ఇది రాలా, ఇది రాలా, కొత్త మోడల్ ఇది, కొత్త కలర్ ఇది. సో ఇది కూడా రాలా, కొత్త కలర్, కొత్త కలర్స్ మ్యాచింగ్ వచ్చేసింది. సో చాలా ఫాస్ట్గా నడుస్తున్న ఐటము, సూపర్ హిట్ ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను ఫైవ్ జీరో నైన్ రూపీస్ మాత్రం. ఇది మాత్రం కిరాకు ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. నెక్స్ట్ ఇక స్పెషల్ ఐటమ్ చెప్పాం కదా, వర్క్ స్పెషల్ ఐటమ్ అని, ఆ ఐటమ్ ఏంటో మరొక సూపర్ ఐటమ్. ఒకసారి ఆల్రెడీ వచ్చింది, మనం వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ నా చేతికి దొరకల. ఎంత స్పెషల్గా ఉంటుందంటే ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది. నేను ఐటమ్ ఓపెన్ చేసే లోపు వరకు ఆ లుక్ వేయండి, మీకు ఏమైనా అర్థమైంది చూడండి. నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా డిఫరెంట్ ఐటమ్. రెండు మూడు నాలుగు ఐదు, ఒక బ్యాగ్లో ఎయిట్ వస్తాయండి. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు ఎక్కడ చూసి ఉండరేమో అని నా ఫీలింగు. ఒకవేళ చూసుంటే చూసుండొచ్చు, ఎందుకంటే అనేక రకాల షాప్స్ మీరు తిరుగుంటారు, అనేక చోట్ల కొనుంటారు కాబట్టి నేను చెప్పలేను, మీకు గ్యారంటీ ఇవ్వలేను. కానీ నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం మీరు చూడలేదని చెప్తాను. చూడండి, ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటే ఇది చాలా లిమిటెడ్గా తయారైద్ది, చాలా లిమిటెడ్గానే బయటికి ఎక్స్పోజ్ అయిద్ది, చాలా లిమిటెడ్గానే అమ్ముతారు ఈ స్పెషల్ ఐటము. చూడండి, ఇది complete branded item. First of all మీరు ఇది చూడండి, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ బార్డర్లో లేస్ వర్క్ వస్తుంది, రిబ్బన్ లేస్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా జైపూర్ ప్రింట్స్ అంటారు వీటిని, ఇవి జైపూర్ ప్రింట్స్ అంటారు ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం సైజెస్లో అవైలబుల్ ఉందో కూడా ఒకసారి నేను చెక్ చేసి చెప్తా. ఎల్ అవైలబుల్ ఉంది, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంది. L, X L, double X L, triple X L నాలుగు సైజెస్లో అవైలబుల్ ఉంది. చూడండి, ప్యాంటు పాకెట్ కూడా వస్తుంది, జోబు కూడా వస్తుంది. చూడండి దుప్పట్టా చూడండి, చాలా పెద్ద దుప్పట్టా అనమాట, అన్బిలీవబుల్ అనమాట. అసలు నమ్మరు ఇంత పెద్ద దుప్పట్టానా అని. చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది, చాలా స్పెషల్గా. ఇట్లా ఒకసారి చూడండి, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. ఈ ప్యూర్ కాటన్, ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తుంది ప్యూర్ కాటన్ అనమాట.
చూడండి, సింగిల్ కాట్ బెడ్షీట్ అంత ఉంది కదా. సో చాలా పెద్ద దుప్పట్ట అనమాట, సూపర్గా ఉంటుంది. ప్యూర్ కాటన్ అనమాట, చాలా బాగుంటుంది. సాఫ్ట్ మెటీరియల్, చాలా మెత్తగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో ఎనిమిది వస్తాయండి. ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ నాకు తెలిసి ఒకటే కాస్ట్ అనుకుంటా. త్రిబుల్ ఎక్స్ఎల్ కొంచెం రేటు మారిద్ది అనుకుంటా. సో అదేంటో చూద్దాము.
పది రూపాయలు, పది రూపాయలు.
ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఎంత రేటు?
ఐదు డెబ్బై.
ఐదు డెబ్బై. ఐదు డెబ్బై అంట అండి. ఎల్ తీసుకోండి, ఎక్స్ఎల్ తీసుకోండి, డబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి, ఐదు డెబ్బై. త్రిబుల్ ఎక్స్ఎల్ మాత్రం ఐదు ఎనభై. ఓకేనా? సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. జైపూర్ ప్రింట్స్ ఇవి చాలా బాగుంటాయి. చెప్పే కదా, చాలా లిమిటెడ్ వర్షన్ అనమాట. చూసారా?
డబుల్ ఎక్స్ఎల్ బియ్యం.
సరే, డబుల్ ఎక్స్ఎల్ కొంచెం తక్కువ స్టాక్ ఉందంట, కావాలనుకున్న వాళ్ళు కొంచెం తొందరగా పెట్టుకోండి.
Three X L XL.
Triple XL ఉన్నాయా? ఓకే, త్రిబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయంట. చూడండి, అంటే మీకు ఇట్లా బ్యాగ్ ఫోటో వస్తుంది కాబట్టి ప్రతిదీ ఓపెన్ చేయట్లా. దుప్పట్ట చూసారా ఎంత స్పెషల్గా ఉందో. సో అందుకని ఇంక అన్నీ ఓపెన్ చేయట్లా. బార్డర్ బ్లాక్ బ్లాక్ వచ్చినట్టుంది కదా, బ్లాక్ Lace వచ్చినట్టుంది.
Black.
సో ఇట్లా ఎనిమిది వస్తాయండి ఒక బ్యాగ్కి. ఎనిమిది కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. సో లిమిటెడ్ వర్షన్ ఇది. ఎందుకు వీడియోలో షేర్ చేయలేదంటే ఇప్పుడు స్టాక్ మనం ఆర్డర్ పెట్టాం వచ్చింది, మళ్ళీ రావటానికి థర్టీ థర్టీ ఫైవ్ డేస్ పడుతుంది. సో అందువల్ల వీడియోలో షేర్ చేయాలంటే కంటిన్యూగా అడుగుతూనే ఉంటారు, అన్నయ్య ఉన్నాయా, బాబా బాబా ఉన్నాయా ఉన్నాయా అని. సో ఆ రిస్క్ ఎందుకులే, వచ్చిన వాళ్ళకి చూపిద్దామనే ఉద్దేశంతో షేర్ చేయాల. కానీ ఈసారి డిజైన్స్ చాలా బాగున్నాయి, అందుకని ఖచ్చితంగా షేర్ చేద్దామని. సో అవకాశం ఉన్నంత వరకు ఇద్దాము, అవైలబుల్గా ఉన్నంత వరకు ఇద్దాం స్టాక్ ఆన్లైన్ వాళ్ళకు కూడా. సో ఆన్లైన్లో పాపం దూరంగా ఉండి రాలేకపోతున్న వాళ్ళకు కూడా మనం మంచి మంచి వెరైటీ చూపించాలి కదా, మంచి మంచి వెరైటీ అందించాలి కదా. సో దూరంగా ఉండి కూడా మనం మీద ప్రేమతో బుక్ చేసుకొని డిజైన్స్ నచ్చి మోడల్స్ నచ్చి చాలామంది ఉంటారు. వాళ్ళకు కూడా ఖచ్చితంగా మన షాప్ నుంచి మంచి లాభం అందాలి కదా. చూసారా జైపూర్ ప్రింట్స్, చెప్పే కదా ఖచ్చితంగా భలే ఉంటాయండి ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది, మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు, ఇందాకేమో త్రీ నైంటీ నైన్ చెప్పాడు, మరి అవి తీసుకోవాలా అవి తీసుకోవాలా అని ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో కన్ఫ్యూజ్ వద్దు, మీ బడ్జెట్ని అనేది సెట్ చేసుకోండి ఫస్ట్. మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే అది తీసుకోండి, ఇది తీసుకోండి. ఒకవేళ బడ్జెట్ ప్రాబ్లం ఉంది అనుకుంటే మీకు నచ్చిన ఐటమ్ ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ డిజైన్ లేదు అనుకుంటే షాప్కి వచ్చేయండి చక్కగా. ఒక ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు బడ్జెట్ పెట్టుకొని షాప్కి వచ్చేయండి చక్కగా. షాప్కి వచ్చి ఏది నచ్చితే అది తీసుకోండి, చక్కగా దగ్గరగా చూసుకొని చూడండి. మొత్తం కూడా రిబ్బన్ లేస్ వర్క్, బార్డర్ అంత డిఫరెంట్ ఉంటుందండి. డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. So next item, so six open చేశాను, సెవెంత్ వన్ చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట డిజైన్స్ కూడా కంప్లీట్గా. ఎల్ సైజు నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంటాయండి దీంట్లో. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మాత్రం ఫైవ్ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. త్రిబుల్ ఎక్స్ఎల్ మాత్రం ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. సిక్స్ ఏ ఓపెన్ చేసాం, సెవెంత్ వన్ ఓపెన్ చేస్తున్నాను. మళ్ళీ దీంట్లో కూడా ఒక పని చేయండి, మీకు సెట్ వైజ్ కా అంటే ఎనిమిది తీసుకుంటే ఫైవ్ సిక్స్టీ నైన్, ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా. ఎందుకు? ఒక ఫోర్ తీసుకుంటే, అంటే చాలా మంది కొంతమంది ఒక ఫోర్ చాలే అన్న, కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నాం, అది ఇదే చెప్తా ఉంటారు. సో అందరి మాటలు వినాలి కదా. సో అందరినీ మనం బా చూసారా అసలు ఎంత స్పెషల్గా ఉందో అసలు. రిబ్బన్ వర్క్ మొత్తం, మళ్ళీ స్టోన్ వర్క్ చాలా స్పెషల్గా ఉన్నాయి కదా. సో ఖచ్చితంగా ఈ మాత్రం ఊరికే బడ్జెట్ అటు ఇటు కేటాయించి అక్కడ కొంచెం అక్కడ కొంచెం అవి కొంచెం ఇవి కొంచెం కొనుక్కోవడం కన్నా పూర్తి బడ్జెట్ కేటాయించి బ్యాగ్ తీసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా మంచి లాభం తెచ్చిపెట్టిద్ది. లేదన్నా ఒక ఫోర్ చాలా అనుకుంటే మాత్రం ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా, ఓకేనా? ఎయిత్ వన్ చూడండి, ఎయిత్ వన్ సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ సో ఎయిత్ వన్ చూసారు కదా, మొత్తం సెట్ టు సెట్ ఒక బ్యాగ్ ఎనిమిది వస్తే ఎనిమిది తీసుకోండి. L X L double X L five sixty nine rupees మాత్రమే. ఫోర్ చాలనుకుంటే ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. త్రిబుల్ ఎక్స్ఎల్ మాత్రం ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్, ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఫోర్ కావాలనుకుంటే. సో ఈ రోజు స్పెషల్ వీడియో స్పెషల్ ఆఫర్ చూసారు కదా, ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ డిజైన్స్ ఉంటాయి. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఎన్నో రకాల మోడల్స్ వెరైటీస్ మీకైతే ఖచ్చితంగా మన ముందు రెడీగా ఉంటాయి. నెక్స్ట్ మీకోసం ఇలాంటి సర్ప్రైజింగ్ వీడియోతో డైలీ అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటాను. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో వస్తా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.